కరాళకథలు : వృషపర్వుడి ప్రయోగం. కుడుమదారు అనే కుగ్రామంలో ఒక పేద రైతు కూతురు తేజేశ్వరి. ఆమె నిరుపమాన సౌందర్యరాశి. ఒకసారి కోయవాడొకడామె చెయ్యి చూసి, ఇది రాజ్యాన్నేలే చెయ్యి అన్నాడు. అప్పట్నుంచి తేజేశ్వరికి మహారాణి కావాలన్న కోరిక పట్టుకుంది. ఎందరో యువకులు పెళ్లి చేసుకోమని తన వెంట పడుతున్నా లెక్క చేయక, నేను మహారాణిని కాబోతున్నాను, మీరు మీకు తగిన వాళ్లను పెళ్లి చేసుకోండి, నా జోలికి రాకండి అని ఖచ్చితంగా చెప్పేసింది. ఆ యువకులకు కోపం వచ్చి, నువ్వు మహారాణివి అవుతావో కాదో కాని మమ్మల్ని తిరస్కరించినందుకు చివరకు ఏ కోతినో పెళ్లాడే అధోగతి పడుతుందిలే అంటూ చిరాకు పడ్డారు. కోయవాడి జోస్యం, యువకుల శాపం రెండూ నిజమయ్యే పరిస్థితి రానే వచ్చింది. అదెలాగంటే, బదనికారణ్యంలో వృషపర్వుడనే సాధకుడున్నాడు. ఆయన మనుషులకు జంతువులకు ఉన్న తేడా గురించి ఆలోచించేవాడు. మనిషికున్నలాంటి మెదడుంటే ఏ జంతువైనా తమ అవసరాలకు మాత్రమే ఉపయోగిస్తాయి. ఇతరులను బాధించడానికి ఏమాత్రమూ ఆలోచించవవి. కాబట్టి జంతువులకు మనిషి తెలివితేటలను ప్రసాదిస్తే అవి మనిషికే ఆదర్శం కావచ్చు. ఇలా ఆలోచించి వృషపర్వుడు రెండు కోతులను తెచ్చాడు. మగ కోతికి శిఖోజ్వలుడని, ఆడకోతికి త్రిశాల అని పేరు పెట్టాడు. తన శక్తియుక్తులన్నీ ప్రయోగించి వాటిలో తెలివితేటలు ప్రవేశపెట్టాడు. తన తపోశక్తిని వినియోగించి వాటికి మానవ భాషను నేర్పాడు. ఆ తర్వాత వాటికి మంత్ర విద్యలను కూడా నేర్పి, మీరిక జనపదాలకు వెళ్ళండి, మీ మంత్రశక్తులతో మానవ రూపాలు ధరించి మనుషుల మధ్య మనుషులకులాగే జీవించండి, మీ మంత్ర విద్యలను పరోపకారానికి మాత్రమే ఉపయోగించండి, ప్రాణాపాయ స్థితిలో తప్ప మంత్ర విద్యలను స్వార్థానికి ఉపయోగించకండి, గురువాజ్ఞను ధిక్కరిస్తే మీరు ఎప్పటికిలా కోతులైపోగలరు అని చెప్పాడు. శిఖోజ్వలుడు, త్రిశాల గురువు వద్ద సెలవు తీసుకుని బయలుదేరారు. ఇద్దరూ తమ తమ రూపాలు మార్చుకుని మానవ రూపంలో తమ అందానికి మురిసిపోయారు. మనమిద్దరం పెళ్లి చేసుకుని ఏ ఊళ్ళోనైనా స్థిరపడదాం అంది త్రిశాల. శిఖోజ్వలుడు అందుకు అంగీకరించక, గురువుగారు మనతో ఏదో ప్రయోగం చేస్తున్నారు, మన అనుభవాలు ఆయనకు ఎంతో ప్రయోజనం కలిగిస్తాయి, మనమిద్దరం ఒకే చోట ఉంటే ఒకే రకం అనుభవాలు కలుగుతాయి, కొంతకాలం పాటు మనం విడిగా వేర్వేరు చోట్ల గడుపుదాం అన్నాడు. నువ్వు చెప్పింది బాగానే ఉంది, కానీ నువ్వంటే నాకు మొదటినుంచి ప్రేమ ఉంది, అది ఇప్పుడు రెట్టింపయింది.
ఎప్పటికైనా నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి, మాట తప్పకూడదు అంది త్రిశాల. శిఖోజ్వలుడికి త్రిశాల అంటే ఇష్టమే. అతడామె చెప్పిన దానికి అంగీకరించాక ఇద్దరూ విడిపోయారు. త్రిశాల సమీపంలో ఉన్న రాజధాని నగరం చేరుకుని ఒక ఇంట్లో మకాం పెట్టింది. ఆమె వైద్యవృత్తిని ప్రారంభించింది. తన వద్దకు వచ్చే రోగులతో ఆమె, నేను ఎలాంటి జబ్బునైనా తగ్గించగలను, అలాంటి మందులు నా వద్దున్నాయి. ఆ మందులు పనిచెయ్యాలంటే మీరు దుర్బుద్ధిని విడిచిపెట్టాలి, సద్బుద్ధిని అలవర్చుకోవాలి అని చెప్పేది. అంతేకాదు, తన మంత్రశక్తితో ఆమె రోగులకు వాళ్ళు చేసిన తప్పులు గ్రహించి తెలియచెప్పేది. వాటికి ప్రాయశ్చిత్తం చేసుకోమనేది. ఆమెకు అపూర్వ శక్తులు ఉన్నాయని రోగులు నమ్మారు. ఇక శిఖోజ్వలుడు జనపదాల్లో సంచరిస్తూ కుడుమదారు గ్రామం చేరుకుని తేజేశ్వరి గురించి తెలుసుకున్నాడు. అతడామెను కలుసుకుని, నేను నిన్ను మహారాణిని చేస్తాను, అందుకోసం నేనేం చెప్పినా చేయగలవా అన్నాడు. ముందు నేను మహారాణిని కావాలి, ఆ తర్వాతనే నువ్వేం చెప్పినా చేస్తాను అంది తేజేశ్వరి. నిన్ను మహారాణిని చేస్తాను, ఆ తర్వాత కోతిని పెళ్లి చేసుకోమంటే చేసుకుంటావా అన్నాడు శిఖోజ్వలుడు. తేజేశ్వరి ఏమీ ఆలోచించకుండా సరేనంది. ఈ మాట నువ్వు మనస్ఫూర్తిగానే అంటున్నావా? ఎందుకంటే మహారాణివయ్యాక నిజంగానే నువ్వు కోతిని పెళ్లి చేసుకోవలసి ఉంటుంది. ఆ తర్వాత నువ్వు మాట తప్పకూడదు అన్నాడు శిఖోజ్వలుడు. సామాన్యురాలిగానే ఇచ్చిన మాటను తప్పను, మహారాణిగా మాట తప్పుతానా? నేను మనస్ఫూర్తిగానే నీకు మాట ఇచ్చాను అన్నది తేజేశ్వరి. అయితే నాతో పద అన్నాడు శిఖోజ్వలుడు. తేజేశ్వరి భయపడలేదు, సంకోచించలేదు. అతడితో కలిసి బయలుదేరింది. ఇద్దరూ కలిసి కొంత దూరం వెళ్ళి ఒక నిర్మానుష్య ప్రదేశం చేరుకున్నాక, కాబోయే మహారాణివి ఇలా సామాన్యంగా కనబడ్డానికి వీల్లేదు అంటూ శిఖోజ్వలుడేవో మంత్రాలుచ్చరించాడు. అంతే, తేజేశ్వరి వంటి మీద పట్టు వస్త్రాలు సకలాభరణాలు చేరుకున్నాయి. నిజంగానే మహారాణిలాగుంది. శిఖోజ్వలుడు కూడా ఆమె అందానికి అబ్బురపడుతూ, కాబోయే మహారాణివి, నిన్నిక నడిపించకూడదు అన్నాడు. అంతే, వారి ముందు జోడుగుర్రాలు పూంచిన రథం ప్రత్యక్షమైంది. ఆ రథమెక్కి ఇద్దరూ రాజధానిలోని కోటకు చేరుకున్నారు. అక్కడ కాపలా భటులు వారిని లోపలకు వెళ్ళనివ్వలేదు. శిఖోజ్వలుడు తన మంత్రశక్తితో తామిద్దరికీ అదృశ్య రూపాలు వచ్చేలా చేశాడు. తర్వాత ఇద్దరు కోటలో ప్రవేశించి సభను చేరుకున్నారు. ఆ దేశపు రాజు దండోద్దండు సభ తీర్చి ఉన్నాడప్పుడు. ఆయన పరమ మూర్ఖుడు. అది ఆధారంగా చేసుకుని కొందరు స్వార్థపరులు అవినీతికి పాల్పడుతూ అమాయకులకు అన్యాయం చేస్తున్నారు. ఆ రోజు సభలో దుర్గయ్య అనే పేద రైతు జస్వంతరాయుడనే భూస్వామిపై ఫిర్యాదు తెచ్చాడు. రాయుడి పశువులు దుర్గయ్య పొలంలో పడి మేసి పంటను నాశనం చేశాయి. అందుకు తిరుగులేని సాక్ష్యాలున్నాయి. కాబట్టి తనకు నష్టపరిహారం కావాలన్నాడు దుర్గయ్య.
విచారణ ప్రారంభమైంది. మామూలుగా అయితే ఇలాంటి సందర్భాల్లో జస్వంతరాయుడు వంటి వాళ్ళు డబ్బిచ్చి అబద్ధపు సాక్ష్యాలు చెప్పించేవాళ్లు. కానీ త్రిశూల రాజధానిలో వైద్యం ప్రారంభించాక చాలామంది దేశ పౌరుల్లో మార్పు వచ్చింది. వాళ్లలో దుర్గయ్య పొలంలో రాయుడు పశువులు మేస్తుండగా చూసిన సాక్షులు ఉన్నారు. వాళ్ళు డబ్బుకు లొంగలేదు, అబద్ధం చెప్పలేదు. అందుకని రాజస్థానంలోని అవినీతి పరులు రాజుకి ఈ విధంగా సలహా ఇచ్చారు. ప్రభు, మనిషి తప్పు చేయవచ్చు, కానీ మూగజీవులు ఎవరికీ అన్యాయం తలపెట్టవు. రాయుడు పశువులు ఇతరుల పొలంలో మేయవు కాబట్టి అవి ఏ పొలంలో మేస్తే ఆ పొలం రాయుడిదే కావాలి అంటూ వారనేసరికి దండోద్దండు శభాసని మెచ్చుకుని అలాగే తీర్పిచ్చాడు. దుర్గయ్యకు ఉన్న పొలం ఒక్కటే ఆధారం. ఈ తీర్పు వింటూనే అతడు స్పృహ తప్పి నేలకూలాడు. అతడు చనిపోయాడని రాజు నొచ్చుకోబోతే, ప్రభు, ఇది ఒకందుకు మంచిదే. దుర్గయ్య పేదవాడు. తమ తీర్పు విని తాను మరింత పేదవాడినైనానని భావించి మరణించాడు. ఈ విధంగానే తమరు తీర్పులిచ్చుకుని పోతూ ఉంటే దేశంలోని ఒక్కో పేదవాడే మరణిస్తాడు. మన దేశంలో కొంతకాలానికి పేదవాళ్లే ఉండరు. పేదరికాన్ని నిర్మూలించడానికి ఇంతకంటే గొప్ప ఉపాయం ఏముంటుంది అన్నారు సలహాదారులు. దండోద్దండుడికి ఇది కూడా నచ్చింది. ఆయన వెంటనే, ఈ మాత్రం దానికి తీర్పు దాకా ఎందుకు, దేశంలోని పేదలందర్నీ వెతికి వెతికి చంపిద్దాం అంటుండగా దుర్గయ్య తేరుకుని లేచాడు. వాడిని చంపండి అన్నాడు రాజు. భటులు దుర్గయ్య మీదకు లంఘించబోయారు. అప్పుడు దుర్గయ్య, భగవంతుడా, ఈ మూర్ఖపు రాజు నుండి నువ్వే నన్ను కాపాడాలి అంటూ దేవుణ్ణి ప్రార్థించుకున్నాడు. ఈ దృశ్యాన్నంతా అదృశ్య రూపంలో చూస్తున్న శిఖోజ్వలుడు తన మంత్రబలంతో రాజభటుల్ని స్తంభింపచేశాడు. తర్వాత తాను తేజస్వరి యథారూపానికి వచ్చారు. శిఖోజ్వలుడు ఆమెను వెంట పెట్టుకుని రాజు వద్దకు వెళ్ళి, దండోద్దండ, గద్దె దిగు అన్నాడు. దండోద్దండు మంత్రబద్ధుడై గద్దె దిగాడు. శిఖోజ్వలుడు తేజస్వని సింహాసనంపై కూర్చోమన్నాడు. తర్వాత ప్రజలనుద్దేశించి, ఈ దండోద్దండు పరమ మూర్ఖుడు. ఇతడి పాలనలో మీకు కష్టాలే తప్ప సుఖాలు లేవు. నేటి నుండి మీ మహారాణి తేజేశ్వరి. ఆమె మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ సమర్థవంతంగా పరిపాలిస్తుంది. అంతా ఈమెకు సహకరించండి. సహకరించని వారిని దేవుడు శిక్షిస్తాడు అన్నాడు. సభికులందరూ తేజేశ్వరికి జై జై ధ్వానాలు పలికారు. మంత్రులు, దండనాయకులు తేజేశ్వరి వశమయ్యారు. ఆమె వెంటనే దండోద్దండుణ్ణి చెరసాలలో వేయించింది. ఆ తర్వాత మంత్రుల్ని పిలిచి ప్రజా సంక్షేమ పథకాలను చర్చించింది. వారిలో సమర్థులెవరో అవినీతి పరులెవరో అర్థం చేసుకుంటూ ప్రజాక్షేమమే ధ్యేయంగా రాజ్యపాలన కొనసాగించింది. అలా ఆరు నెలలు గడిచాయి. ఈ ఆరు నెలలు రాజ్యపాలన చేసి అసలు సిసలు మహారాణి అనిపించుకుంది. సరిగ్గా ఆ సమయానికి శిఖోజ్వలుడామెను కలుసుకుని తన గురించిన నిజం చెప్పి అన్న మాట ప్రకారం తన్ను పెళ్లి చేసుకోమన్నాడు. అతడు నరుడు కాదని వానరుడని తెలిసాక తమ ఇద్దరికీ వివాహమేమిటని నొచ్చుకున్నా తేజేశ్వరి ఇచ్చిన మాట తప్పదలుచుకోలేదు. ఆ సమయానికే అక్కడకు త్రిశాల వచ్చింది. జరగనున్నది తెలుసుకుని, మనిషికి కోతికి పెళ్లి జరిగితే అది విపరీతం. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, మనమిద్దరం పెళ్లి చేసుకుందాం, నువ్వు నాకిచ్చిన మాట మర్చిపోకూడదు అంటూ శిఖోజ్వలుణ్ణి హెచ్చరించింది. అప్పటికే తేజస్వరి పట్ల మోహపూరితుడై ఉన్న శిఖోజ్వలుడామె మాటలు పట్టించుకోక, కామరూప శక్తి ఉన్న మనం ఎవరినైనా పెళ్లాడవచ్చు, నీవు ఒక మానవుణ్ణి పెళ్లి చేసుకో, నా దారికి అడ్డు రాకు అన్నాడు. త్రిశాల ఊరుకోలేదు. తన మంత్రబలంతో అతన్ని తన వాణ్ణి చేసుకోవాలనుకుంది. శిఖోజ్వలుడు ఊరుకుంటాడా? తన మంత్రబలంతో ఆమెను ప్రతిఘటించాడు. అయితే ఆశ్చర్యంగా ఇద్దరి మంత్రాలు ఒకరిపై ఒకరికి పని చెయ్యలేదు. అంతేకాదు, ఇద్దరికీ మంత్రశక్తులు నశించాయి. అప్పుడు వృషపర్వుడు వారి ముందు ప్రత్యక్షమై, మీరిద్దరూ నా హెచ్చరిక పాటించలేదు కాబట్టి ఎప్పటిలాగే కోతులు కండి అన్నాడు. శిఖోజ్వలుడి త్రిశాల వానర రూపాలతో యథాస్థలానికి చేరుకుని ఎప్పటిలా రోజులు గడపసాగారు. తేజస్వరి తనకు నచ్చిన వాణ్ణి పెళ్లి చేసుకుని ఆదర్శ సామ్రాజ్ఞిగా చరిత్రలో పేరుకెక్కింది. కరాళుడింతవరకే కథను చెప్పి, ఓ సవిత్వక మహారాజా, ఈ కథలో నన్నెన్నో సందేహాలు పీడిస్తున్నాయి. తన స్వార్థం కోసం శిఖోజ్వలుడు తేజస్వరిని సామ్రాజ్ఞిని చేశాడు. అప్పుడతడి మంత్రశక్తులకేమీ కాలేదు. కానీ త్రిశాలతో తలపడగానే అవి పోయాయి. అతడు త్రిశాలకిచ్చిన మాట తప్పాడు కాబట్టి అలా జరిగిందా అనుకుంటే త్రిశాల ఏ స్వార్థమూ చూపలేదు కదా, ఆమె మంత్రశక్తులెందుకు పోయాయి? ఆ తర్వాత వృషపర్వుడు వారిద్దరినీ యథాప్రకారం విడిచిపెట్టక మళ్ళీ మామూలు కోతులుగా ఎందుకు మార్చాడు? వృషపర్వుడు సాధనతో చేసిన ప్రయోగం ప్రయోజనమేమిటి? తెలిసి కూడా నా ఈ సందేహాలకు సమాధానమివ్వకపోయావో ఈ క్షణం నుంచి నీవు నాకు బానిసవు అన్నాడు. దీనికి సవిత్వకుడు ఇలా బదులిచ్చాడు. దండోద్దండు దుష్టుడు. అతడి స్థానంలో తేజస్వరిని ప్రవేశపెట్టాలనుకున్న శిఖోజ్వలుడి సంకల్పం గొప్పది. అందుకే అతడి మంత్రశక్తులకేమీ కాలేదు. అయితే శిఖోజ్వలుడు త్రిశాల స్వార్థంతో పరస్పరం కలహించారు. స్వార్థంతో కూడిన ఆ కలహానికి మంత్రశక్తులను వాడబోయారు. అందుకే అవి పోయాయి. వృషపర్వుడు మానవజాతి ప్రయోజనం కోసమే కోతులను మనుషులుగా తీర్చిదిద్దాడు. ఆ విధంగా ఒక దేశానికి ఆదర్శ సామ్రాజ్ఞి లభించింది. అయితే శిఖోజ్వలుడు త్రిశాల తమకు లభించిన మంత్రశక్తులతో శాశ్వతంగా మనుషులైపోవాలనుకున్నారు. త్రిశాల మనిషి రూపం ధరించే శిఖోజ్వలుణ్ణే తప్ప మరో కోతిని భర్తగా స్వీకరించలేదు. శిఖోజ్వలుడైతే మనిషినే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఇద్దరూ కూడా తమ జాతికి ఏదో చేయాలన్న ఆలోచనే లేకుండా స్వార్థపూరితులయ్యారు. అలాంటి స్వార్థపరుల నుంచి మనిషి నేర్చుకునే ఆదర్శాలేముంటాయని వృషపర్వుడు వారిని మామూలు కోతుల్ని చేశాడు. ఆయన ప్రయోగం ఎన్నో కొత్త విషయాలను తెలుసుకునేలా చేసింది. అది సరైన సమాధానం కావడంతో సవిత్వకుడికి ఎదురుగా ఉన్న కన్యపై కరాళుడి ప్రభావం నశించి ఆ యువతి తోడేలుగా మారి అడవిలోకి పరుగు తీసింది. కథ సమాప్తం. కథ కంచికి, మనం ఇంటికి.